ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మనుష్యుడు తన కుమారుని ఎత్తికొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తికొని వచ్చిన సంగతి మీరెరుగుదురు. ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం ముప్పది ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మిమ్మల్ని దేవుడు ఎత్తుకొని మోయుచున్న అనుభవమును మీరు అనుభూతి చెందాలని మీ పట్ల దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి అనేక కష్టాలను ఎదుర్కొంటూ క్లిష్టమైన పరిస్థితులలో మీరు ఒంటరిగా నడిచి వెళ్ళుచున్నట్లుగా భావిస్తున్నారా? ఒంటరితనము ఒక వ్యక్తిని నాశనము చేస్తుంది. అది వానికి వివిధ మానసిక ఆందోళనను కలిగిస్తుంది. అయితే అపవాది వేయిచున్న ఈ బాణముల నుండి దేవుని బిడ్డలు చింతించనవసరము లేదు. ఎందుకంటే మీరు దేవుని చేతిలో భద్రపరచబడి ఉన్నారు. ఇంకను ఆయన మిమ్మల్ని మోయిచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మనుష్యుడు తన కుమారుని ఎత్తికొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తికొని వచ్చిన సంగతి మీరెరుగుదురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మిమ్మల్ని ఎన్నడూ ఒంటరిగా విడువడు. ఆయన ఒక మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మిమ్మల్ని ఎత్తుకొని మోస్తాడు. ఆయన నిత్యము మీతో కూడా ఉంటాడు. మీరు వెళ్ళే మార్గములో మీతో కూడా వస్తాడు. సరైన మార్గములో మిమ్మల్ని నడిపిస్తాడు. కాబట్టి ప్రియులారా, మీ జీవితాన్ని పరిశీలించి చూసుకున్నట్లయితే ఆయన మిమ్మల్ని తన భుజములపై మోసుకొని వచ్చిన సంఘటనలు అనేకము. అందుకే ప్రేమగల దేవునికి మీరు కృతజ్ఞతలు చెల్లించవలెను. మీరు నడిచి వచ్చిన జీవిత పయనములో ఎన్నో కీడులు మరియు ఎన్నో తుఫానులను గురించి ఆలోచించి భయపడి ఉండవచ్చును. వాటన్నిటినీ మీరు దాటి వచ్చుటకు మీ పరలోకములో ఉన్న తండ్రి మీతో లేనట్లయితే మీరు జీవించేవారు కాదు. మీరు కెరటాల వంటి తుఫానుల గుండా దాటి వెళ్ళడానికి ఆయన మీకు తన యొక్క కృప మరియు శక్తిని అందించి ఉన్నాడని మర్చిపోకండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము ఈలాగు సెలవిచ్చినది. ఆయన వాగ్దానము ద్వారా ఎక్కువగా ఓదార్పు కలుగుతుంది. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరివి వరకు నిన్నెత్తుకొనువాడను నేనే.
నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, రాబోయే భవిష్యత్తును ఎలా ఎదుర్కోవాలో తెలియని మీరు ఈ రాత్రి ఈ మాటలతో ఓదార్పును పొందుకొనుటకు ఆయన మిమ్మల్ని ఎత్తుకొని మోసుకు వెళ్తాడు. మీరెన్నటికీ తొట్టుపడరు. ఒకవేళ మీరు బలహీనముగా ఉండవచ్చును, కానీ సమస్యల నుండి మిమ్మల్ని పైకి లేపడానికి మరియు మీకు విజయాన్ని అందించడానికి ఆయన ఎంతో బలముగా మీతో కూడా ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, మీ తల్లి గర్భంలో మిమ్మల్ని ఏర్పరచుకున్న పరలోకములో ఉన్న మీ తండ్రి మీ మీద ఎంతో ఎక్కువగా శ్రద్ధ వహిస్తాడు. ఎందుకంటే ఆయన మీ తల వెంట్రుకలను లెక్కించి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మిమ్మల్ని సంతోషపరచడానికి ఆయన తన కనికరమును మరియు దయను మీ మీదికి పంపుతాడు. మీరెదుర్కొంటున్న ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడడానికి ఆయన ఎల్లప్పుడూ మీతో కూడా ఉంటాడు. ఆయన ప్రేమతో మిమ్మల్ని కౌగిలించుకొని మీ గాయాలన్నిటినీ స్వస్థపరుస్తాడు. మీ పట్ల శ్రద్ధ వహించే దేవునికి మిమ్మల్ని మీరు సమర్పించుకున్నట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో జీవించుచున్న మీ యొక్క అవసరాలు మిమ్మల్ని భయాందోళనలోనికి ముంచివేయవచ్చును. దేవుడు మీ యుద్ధాలన్నిటితోనూ పోరాడుతాడు మరియు ఆయన మీకు మేలులను అనుగ్రహించడానికి మీ పోరాటాలలో మిమ్మల్ని మోసుకు వెళ్తాడు. ఆయన మీకెల్లప్పుడూ తోడై ఉంటాడు. ఇంకను మీరు వెళ్ళు చోటికి చేరువరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుష్యుడు తన కుమారుణ్ణి ఎత్తికొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు గుర్తెరుగునట్లు చేస్తాడు. మరియు మీ కాలు జారినప్పుడు మిమ్మను పట్టుకొని మోయుటకు ఎల్లప్పుడూ దేవుడు మీకు తోడై ఉంటాడు. మీరు కష్టాలను అనుభవించిన సమయంలో కూడా ఆయన మిమ్మల్ని మోసుకొని వెళ్ళుచున్నాడని మీ మనసులో గుర్తుంచుకోండి. మీ జీవితంలో భారీ వర్షము కురియుటకు ఒక చిన్న మేఘాన్ని చూడటానికి మీరు ముందుకు కొనసాగి వెళ్ళుటకు ప్రయత్నించెదరు. కానీ మీ శ్రమలలో ఆయన మిమ్మల్ని ఎత్తుకొని మీ లక్ష్యమునకు చేరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దేవునిచే మోయబడాలంటే ఈ రాత్రి మీ జీవితాలను ఆయన హస్తాలకు అప్పగించుకున్నట్లయితే మీరు ఎదుర్కొంటున్న ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులలో కూడా మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనినట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చి మీ సమస్యల నుండి మిమ్మల్ని విడిపించి మీ బలహీనతలలో మిమ్మల్ని బలపరుస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జాలి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా దేవా నీవు మా పట్ల చూపిన జాలి కనికరముల కొరకై నీకు వందనములను చెల్లించున్నాం. అయ్యా, నీవు మమ్మల్ని సృష్టించితివి, నీవే మా జీవితములో లక్ష్యమును ఇచ్చి ఉన్నావు. ఇప్పుడు ఆ లక్ష్యమును సాధించలేమేమో అని భయముగా ఉన్నది. తండ్రి, నీవు మమ్మల్ని విడవకుండా మా లక్ష్యము చివరి వరకు మమ్మల్ని ఎత్తుకొని నడిపించుము. అయ్యా, మా జీవితంలో కురిపించే భారీ వర్షమునకు ఒక చిన్న మేఘము వలె మా జీవితంలో మేమెదుర్కొను సమస్యలన్నిటినీ తొలగించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఎటువంటి స్థితిలో కూడా మేమొంటరిగా నడవకుండా సదాకాలము మాకు తోడుగా ఉండుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.